సుముహూర్తము అంటే తారాబలం, చంద్రబలం, లగ్నబలం మూడిటిని చూసి వధూవరుల యందు భావనా సమైక్యత కలగడం కోసం, అదేవిధంగా ఇద్దరూ కూడా జీవితంలో అభ్యున్నతిని పొందడానికి మొట్టమొదటిసారి ఒకరిని ఒకరు ఏ సమయంలో చూసుకోవాలి అన్నది లెక్క కడతారు. ఆ లెక్క కట్టడానికి జ్యోతిష శాస్త్రాన్ని ఆధారం చేసుకుని అనేక ప్రమాణములు తీసుకుంటారు. ఏదో కను రెప్ప ఇలా పడిందనుకోండి, దాన్ని నిమేషము అంటారు. అలా పద్దెనిమిది మాటలు పడిందనుకోండి కాష్ఠ అంటారు. ముప్పై కాష్టలు అయ్యాయనుకోండి ఒక కళ అంటారు. ముప్పై కళలు అయ్యాయనుకోండి ఒక ముహూర్తము అంటారు. ఒక ముహూర్తంలో తారాబలం, చంద్రబలం, లగ్నబలం మూడు ఇద్దరికి సరిపోయేటటువంటి కాలము ఎంతసేపు ఉంటుందో అంతసేపట్లో దాన్ని లెక్క కట్టి తీసుకొచ్చి సుముహూర్తం అంటారు. ఆ సుముహూర్త కాలమునందు చెయ్యవలసిన పని ఏమిటి అంటే, ప్రధానంగా శుభముహూర్తానికి ఒకరి కన్నులలోకి ఒకరు చూసుకోవాలి. నిజానికి సుముహూర్త కాలమునందు ప్రధానమైనది ఏది అంటే చూసుకోవడమే సుముహూర్తం. ఎందుకనంటే వరుడు కూడా ఇదే అడుగుతాడు, కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తో స్థితి అనుగృహ్ణంతు అంటాడు. సభని ఉద్దేశించి మాట్లాడుతూ, నేను ఈ సుముహూర్తంలో మధ్యలో తెర దించేశారు, అందుకే తెరెత్తేయకూడదు, తెర దించేయాలి. అందుకే పట్టుకునేటప్పుడు కూడా ఆడపెళ్లి వారి వైపు నుంచి సంప్రదాయం తెలిసి ఉన్న వాళ్ళు ముగ్గురు పట్టుకుంటారు, మగపెళ్లి వారి వైపు నుంచి ఇద్దరు పట్టుకుంటారు తప్ప మధ్యలో ఉన్న వస్త్రాన్ని ఎవరు పడితే వాళ్ళు, సంప్రదాయం తెలియని వాళ్ళు పట్టుకోరు. ఆ మర్యాద తెలిసున్న వాళ్ళు పట్టుకుంటారు. దాని మీద పిచ్చి పిచ్చి మాటలన్నీ రాయరు, తొంగి తొంగి చూడమాకు తందమామ ఇలాంటివన్నీ రాయరు. స్వస్తిక్ మార్కు వేస్తారు. ఎందుకు వేస్తారు అంటే పాణీ పద్మదళాకారౌ పాదౌతే స్వస్తికాయుతౌ అని భవిష్యోత్తర పురాణం. లక్ష్మీదేవి యొక్క పాదాలలో స్వస్తిక్ గుర్తుంటుంది. ఆ స్వస్తిక్ గుర్తుంది అంటే లక్ష్మీదేవి యొక్క పాదముల యొక్క దర్శనంతో సమానమని. ఆ తెర మీద స్వస్తిక్ మార్కు కనపడుతుంటే సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంగళ దర్శనం, వధూవరులిద్దరికీ కూడా సుముహూర్తం వరకు మంగళ దర్శనం. ఎందుకంటే ఇటు నుంచి అటు నుంచి కూడా కనపడుతుంది స్వస్తిక్. ఆ స్వస్తిక్ మార్క్ ఒక్కటే వేస్తారు. శచీ పూజ అని చేస్తాడు వధువు తండ్రి. తెరపట్టి సుముహూర్తానికి తెర తీసేస్తారు. తెర తీసేస్తే కన్యానిరీక్షణ ముహూర్త సుముహూర్తో స్థితి అనుగృహ్ణంతు, నేను ఈమెని చూస్తున్నాను ఈ సుముహూర్తంలో, నేను చూసిన ఈ ముహూర్తము సుముహూర్తమని మీరందరూ అనండి. అందుకొచ్చారు పెళ్లికి, అలా అనండి మీరు కూడా అని అడుగుతాడు వరుడు. ఏం శర్మ గారు అలా అడుగుతాడు. అడిగితే సభలో ఉన్న వాళ్ళు బూట్లు వేసుకుని వేదిక మీదకి వెళ్ళకూడదు. వాళ్ళందరూ కూడా ఏమనాలంటే కన్యా నిరీక్షణ ముహూర్త సుముహూర్తోస్తు, నువ్వు ఈమెను ఏ ముహూర్త కాలమునందు ఏ సుముహూర్త కాలమునందు చూశావో అది ఏ సుముహూర్తమో.